వా
ఏం చేస్తున్నావు?
వచ్చానా ఉండు.
ఏం చేస్తున్నావు?
మొక్కజొన్న కంకి విక్కుంటున్నాలే. రావాకు నువ్వు లోపలికి.
వచ్చానాలే ఉండు.
ఏ రావాకు.
ఏం చేస్తున్నావు నువ్వు అసలు ఆడా?
వారని చెప్పిన కంకి అని ఈయన ఉండు, వచ్చానా ఉండు.
ఓయమ్మ, కంకి పెరుక్కొని నువ్వు అంతనా?
ఉండుగే స్వామి, నువ్వు ఒకదానికి వచ్చానులే.
ఉండుగే ఉండుగే అని పట్టించినావు.
కాని రాకుంటే వచ్చావే, ఇంకా చెల్లు తీసుకొని నేరుగా ఎత్తుకొని వచ్చావు దాన్ని చెల్లును.
ఏం చేస్తున్నావు అని చెప్పి వచ్చినలే.
మొక్కజొన్న కంకి విక్కుందాం, తింటే మంచి బలం ఇది.
మొక్కజొన్న కంకి పెర ఆ నిజంగా అది పెరకనీకి పోయినావా?
ఇంకేం బెరకనికి వచ్చా లోపల ఒక్కరిని
ఏ కనపరాకుండానే లోపల దాపెట్టుకుని ఉంటే.
దాపెట్టుకున్నానా?
ఆ
పెరకరానికి పోయినా లోపలికి.
ఏంది నువ్వు నక్కజొన్న చేలోకి, ఆ ఏడకంటే ఆ బండ మీదకి ఏంది నీది నాకు? ఏ
అంటే నేనేమన్నా తప్పు చేశానా? మొక్కజొన్న కంకి ఇది బిక్కోవడానికి పోతే తప్ప. ఎవరిని ఉండారా లోపలికి రా, ఎవరినా కానచ్చారేమో. ఒక్కనే కదా వచ్చింది, మనం వచ్చింది ఇద్దరమే. ఏమంటే నీకన్నా రొంత ముందు వచ్చి స్పీడ్ స్పీడ్గా లోపలికి పోయినాలే కంకి తెచ్చుకుందామని. లోపల ఎవరన్నా ఉండారని డౌట్ ఉంటే పో లోపలికే పో, సెల్లు తీసుకొని అట్టే వీడియో తీసుకుంటేనే పో.
నేను వచ్చనాలే అంటే అన్ని ఉండని ఎందుకు చెప్పినావు?
అంటే బురదంది, వాన పడిలే రాత్రి, చూడు నీళ్ళు చూడుదా, ఇదో బురద. ఈ బురదలు ఎందుకు నువ్వు నీ నీ కాలుకు బురద అయితే నేను తట్టుకోలేను, నేను చూడలేను, అందుకు బాగానే ఉండులే అని చెప్పిన.
నిజం చెప్పు.
నిజం చెప్పు. నిజమే, ఇదో బురద. నిజం చెప్పింది మళ్ళా.
నా కాళ్ళకు మట్టి కాకుంటే మట్టి అయితే నువ్వు సుల్లేవా? బా ఏం మాటలు నేర్చుకున్నావు నువ్వు.
నిజంగే. ఏం మాటలు పో.
ఏంది నక్కజొన్న చేలోకి పోయేది? ఏందని ఇది?
ఏమి అబ్బా
ఏ ఏ పెద్దదైంది, కింద పడావు.
కింద పడతా, నువ్వు మాట్లాడే మాటలు కింద పడాకేముంది?
ఏం చేసి వచ్చినావో? ఉరుకుతూ ఉరుకుతూ వచ్చి కింద పడుతున్నావు.
ఇద్దా నువ్వు మాట్లాడే మాటలు బాగా మాట్లాడు. కంకి కాండాలి, నీ కంటికనే కాండాలే.
ఏంది బామ్మ? ఏ ఏ ఏమైనా చేసి వచ్చి ఆ కంకి పెరుకొని వచ్చి ఎవరు చూస్తారు?
ఏం చేస్తా ఒక్కని లోపల
ఏందో లోపలికి పోయినా
పోయిందేలే. చేసి చేసి చేసిన పాస్ పోసి వచ్చిన లోపలికి పోయి పాస్ పోసి కంకి తెచ్చుకున్నా.
ఏ ఇన్ని ఇన్నే పోయకూడదు.
పాసా అంటే నువ్వు లేడా?
నేనుంటే ఏమి?
ఛ! నాకు సిగ్గు అట మంది ముందు మంది ముందర పోయాను నేను పాసు.
అటనా? ఎందుకు సొడ్డు మాట్లాడుతున్నావు అంతా?
ఏమి ఏమి
ఆ నక్కజొన్న తుంచుకొని కానీ పోయి లోపల ఫోన్లో మాట్లాడి ఆ సొడ్డు చెప్తున్నావులే.
సో కంకి తెచ్చుకొని పోయి సుడ్డు ఏంది కంకి ఇదో కానచ్చలే కంకి.
కంకి సొడ్డున పోయి ఫోన్లో మాట్లాడి బయటకు వచ్చినావు.
ఫోనా యాడింది ఇక ఫోను, చేతులు ఉందా ఫోను?
ఆ ఏంది నువ్వు?
నేను మళ్ళీ పోతా. నువ్వు ఫోన్కి నన్నే అనుకో, చేలో పోయి ఏం చేసినావు, మొక్కజొన్న పెరగకుండా ఏం చేసినావు, లోపల ఏమేమి చేసినావు అనే అనుకో, నేను మళ్ళీ లోపలికి పోయి వచ్చా.
ఆ, ఆ. నువ్వు రావాకన్నావు నాకు, ఎందుకన్నావు?
బురద నీ కాలుకు బురద అయితే నేను తట్టుకోలేను, చూడలేను, అందుకు లోపలికి రావాకు బురద అవుతుంది, అన్నే ఉండు, ఇది తీసుకొని వచ్చానులే బయటికి అని చెప్పిన.
బా, నిజం మాట్లాడు, అబద్ధాలు మాట్లాడాకు.
నేను మళ్ళీ పోతా, నువ్వు నిజం అబద్ధం అంటే ఇంక మళ్ళీ చేలో పోతా నేను. మళ్ళీ చేలో పోయి ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ వచ్చా, చూసుకో.
అట్టనా? ఉండు, నేను వచ్చాను, ఉండు, నీ కథ చేచ్చా.
అంతే మరి అట్లుంటుంది నాతో.
ఏంది నీది పనులు?
ఏందో సాట్ అయితే వచ్చావు సెల్లు తీసుకొని G G G యాడికి పోయినావు, ఏం చేస్తున్నావు, బండ మీద ఏం చేస్తున్నావు, ఆ మొక్కజొన్న చేలో ఆ మొక్కజొన్న చేలోకి పోయినావు ఏం చేస్తున్నావు, ఏంది ఇది, ఏం షూటింగ్ అనుకున్నావా ఏంది?
నాకు చేలో కలుపు తీయమని చెప్పి నువ్వు నక్కజొన్న చేలోకి పోయేది, ఆ, బండ మీద కూర్చుండేది. నువ్వు ముందు కలుపు తీయడం చి చి చి. అవెల్లా చేయకుండా ముందు క- చేలో కలుపు తీద్దురా ముందు.
కలుపు తెచ్చా అన్ని తెచ్చలే కానీ దఫాందా మరి శనగాడికి.
ఏ నేను వచ్చేదాకాను ఈడ ఉన్నియనే ఉన్నియవు.
ఏమి ఏం పని ఇంక ఈడ? ఏదో ఇంకా కంకి తెచ్చినా పోదాం రా.
నేను రానులే.
కంకి మొక్కజొన్న కంకి ఎంత బలం అనుకునేవి తింటే, నేను మొన్న యూట్యూబ్లో చూసిన, మొక్కజొన్న కంకి తినండి, బాడీని పెంచండి, మంచి ఎనర్జెటిక్గా ఉండండి, మంచి శక్తిని పొందండి అని బో చెప్పినారు.
ఉమ్.
అందుకే ఈ మొక్కజొన్న కంకి తిని పెంచుదామని శక్తి.
ఇప్పుడే నీకు శక్తి తక్కువైందేమో, నీకేం శక్తి తక్కువైందేమో ఇప్పుడు.
శక్తి ఉందిలే, కానీ ఇది తింటే ఇంకా పెరుగుతుంది అంట, ఇంకా పెంచుదామని శక్తి.
ఆ, ఆ, పెంచి ఏం చేద్దామనో
ఏదో ఒకటి చేస్తలే, నీకేమి అవసరమా ఏంది ఈ మాటలతో నువ్వు పొద్దుపోని మాటలు దఫా శనికి
కంకి పెరుకొని వచ్చుకొని శక్తి రానికంట అన్ని సొడ్లు మాటలు మాట్లాడుకుంటాను.
సొడ్లు లేదు ఏం లేదు. నేను నిన్న యూట్యూబ్లో చూసిన మొక్కజొన్న కంకులది ఏదో సుమారుగా చెప్పినారు కథ.
ఆ,
మొక్కజొన్న కంకులు నాలుగు తీసుకోండి, దాన్ని ఒలచండి, మిక్సీలో వేయండి, పొడి చెయ్యండి, దాంట్లో ఏంటివంటివో కొన్ని వస్తువులు చెప్పినాడు, అవెల్లా వేయండి, వడలు చేసుకోండి, దాంట్లో నూనెలో వదలండి, బయటికి వచ్చినాక ఆ వేడి వేడి తినండి, ఇంకా భలే ఉంటుంది, మంచి శక్తిని ఇచ్చాయని చెప్పి యూట్యూబ్లో సుమారుగా చెప్పినారు ఒకరు.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
అందుకే ఒకటి టెస్ట్ చేసిన, కంకులు బాగుండాయా లేవా అని. ఒకవేళ బాగుంటే ఒక నాలుగు కంకులు పీక్కొని పోయి నీతో వడలు వేయించుకుందామని చిన్న ఆశ.
ఉమ్, ఉమ్. అటనా? ఎవరో బాగా చెప్పినారే సొడ్డు నీకు.
నువ్వు ఏదేదో మాట్లాడి నాకు కన్ఫ్యూజ్ చేయకు.
ఉమ్,
నాకైతే ఈ ఒక్క కంకి సరిపోదు.
ఉమ్,
ఆ యూట్యూబ్లో ఏదో వడలు గిడలు అన్నారు, లోపలికి పోయి ఇంకొక నాలుగు కంకిలు పిక్కొని వచ్చా, నువ్వు ఇన్నెండు లోపలికి రాబాకు, నేను లోపలికి పోయి మళ్ళీ వచ్చా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇన్నెండు
ఆ, ఆ.
ఇన్నెండు
నేను రావాలనా?
లోపలికి రావాకు, వద్దొద్దు రావాకు.
వచ్చలే. నువ్వు యాడుండావు అసలు?
నీళ్ళు ఉన్నాయి, నువ్వు ఆ సెల్లు ఆ కెమెరా ఆఫ్ చేయి, ఎందుకు ఊరికే లోపలికి పోతానే తెచ్చంటావు?
ఏం చేస్తున్నావు అని
ఏం చేస్తా కంకులు దానికి నేను వచ్చి ఇంత ఏంది ఇటుండ ఇవి ముదిరినా ఎటుండాయి, ముదిరినట్టుండయి.
ఏ, లోపలికి పోయి నువ్వు ఏం చేస్తున్నావు? ఆ?
ముదిరినాయా?
వాయమ్మ, ఇన్ని షేర్లు తీసుకుని లోపలికి వేసేటట్టుంది స్వామి. నేనే బయటికి పోతలే, ఎందుకు ఊరికి వచ్చా అని అండు. ఎందుకు అట్టొచ్చాను అవి లోపలికి?
మరి ఏం మళ్ళా నువ్వు
యాడికి అట్టొచ్చాను లోపలికి? దూరి దూరి వచ్చానావే.
ఏం చేస్తున్నావు అని చెప్పి
ఏం చేస్తా కంకులు దానికి కదా లోపలికి పోయేది. ఛ, కంకులదేమో పో. ఆ సెల్లు ఆఫ్ చేయవా?
ఓయ్, నేను ఆఫ్ చేయను నీకు ముందు.
ఇంకా ఎప్పుడు ఇట్లా పట్టుకొని ఉంటావు? లోపలికి పోతానే వచ్చానావు తీసుకొని. ఏమంతా ఈ నుండి ఏమి పిక్కొని రాను నేను? ఒక పది నిమిషాలు ఆడ కూర్చో, ఆ రాయి మీద కూర్చో, లోపలికి పోయి ఒక నాలుగు కంకిలు పిక్కొని రాను.
ఏ నేను వచ్చి నీకు భయం అన్నట్టుంది.
కొత్త ఇత్తనాలు తీసుకొని. ఏంటి భయం భయం అంటావు?
ఏంది అంత భయపడుతున్నావు?
ఏం భయం? నాకేం భయం?
ఏదైనా చర్చనే అంత భయపడేది.
నేనేం చేయనులే కానీ
మళ్ళీ నేను వచ్చి ఏమి
లోపలికి వచ్చే ఏంటి కుచ్చుకోవడమా గిచ్చుకోవడమా అవి గిక్కోవడమో నీ చేతికి గిక్కోవడమో ఏదైనా జరిగితే నేనే మళ్ళీ బాధపడేది. ఆ గీట్లు పడతాయేమో నీ చేతులకు అవి రాసుకుంటే అని.
ఆ, అటనా? అటనేనా?
అట్టనే నిజమే,
నిజమేనా? ఏందో బా అబద్ధం ఉన్నట్టుంది.
అబద్ధం లేదు తొక్కలేదు. దా పాందంగా బాందా మనం.
ఏ ఈ పొద్దును ఓసాట కూర్చోకుండా ఉండావు, ఒకసాట
యాడికి పోయినా డౌటే. ఆడికి పోయి బండ మీద కూర్చుంటే ఏందో అంటావు, కంకి తెచ్చుకొని చేలోకి లోపలికి పోతే యాడికి పోయినా యాడికి పోయినా లోపలికి వచ్చానా వచ్చానా రా బయటికి అంటావు. ఏ ఇంత ఇట్లా ఎవరు ఉండరు. సాట్ అయితే మొత్తుకుంటావు, యాడికి పోయినావు యాడికి పోయినావు యాడికి పోయినావు అని ఎదురుచానావు అన్నీ. యాడికి పోతా అట్టబట్టినావు?
ఏ యాడికి పోతున్నావో నీకే తెలియాల.
యాడికి పోనులే, నేను ఆడికి పోతలే కానీ
ఆ, ఏం కంకి ఒకటే పట్టుకున్నావు?
పిక్కుందాం ఇంకా నాలుగు పిక్కొని లోపలికి పోతే ఉరుకుతొచ్చాను లోపలికి సెల్లు పట్టుకొని.
ఆ, ఏ నేను వచ్చి నీకేమి పెరుకు పిక్కొని రాప మళ్ళా.
రావాకు, నేను పోయి పిక్కొని రాను బయటికి.
ఏం ఎవరొద్దన్నారు?
రావాకైతే నువ్వు, నేను పోతా. ఒక పది నిమిషాలు ఆడనే కూర్చో, నేను పోయి కంకిలు పిక్కొని బయటికి వచ్చా.
ఏంది రావాకంటావు? పో పో.
పో అన్న, నువ్వు రావాకైతే
ఆ, రానులే.
ఇన్నే కూర్చో, ఆడ కూర్చో రాయి మీద.
ఏడ కూర్చోాలా? రాయి మీద కూర్చోాలా? పాప కూర్చోను పా, నీకు ఉంది పా పొద్దు.
ఏమి ఏంది పోయి కంకులు పిక్కని రాపంటావు, మళ్ళీ నీకు ఉందిలే ఏ రోజు అంటావు? వద్దులే స్వామి, నీకు దండము, నీ కంకులకు దండము, మొత్తానికే దండము. ఇంకా పోయి కలుపు తీసుకుందాంపా, ఎందుకు మనకి తలకాయ నొప్పి?
ఏంది నువ్వు పా పెరుకు పా కంకులు.
ఏమి ఏం వద్దులే, నేను పెరకలేనులే, పెరకలేను, మూడేళ్ళు పెరకలేను, నా చేత కాదులే బాగుందా.
ఉం.
ఏందేందో మాట్లాడతావు తిక్క తిక్క మాటలు.
ఏ అన్నీ అన్నీ తిరుగుతున్నావు? ఏం పెట్టొచ్చినావు?
నువ్వు వచ్చంటే కదా యాడా జనశీలనా?
ఏం పెట్టొచ్చినావు? కంకిశలో కంకిశలో జొన్నశేల నాకు
ఏం పెట్టేసినా? ఎవరిని పెట్టేసినాడా? ఎవరినైనా పెట్టేసి చెప్పను. ఇంక నువ్వు నువ్వు అట అటవో ఇంక పో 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 ఇంక పో అందును. ఎవరు లేరు కాబట్టి సైగ్గా ఉండే నేను తిరుగుతా.
ఏంది ఇది? అట్ట కదా ఆ గెట్టుకు పోతావు, ఈ ఈ గెట్టుకు పోతావు, అట్ట పోతావు. ఏంది నీది తల్లట?
ఎవరి తిప్పాలి అవిలే, ఎవరి తిప్పాలి అవి.
ఏ తల్లటి
దా పదందాంగ పదంరా దా దా.
పా వచ్చానా?